హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం home made French fries prepare చేసుకుందాం. ఇంట్లోనే ఫ్రెంచ్ ఫ్రైస్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. నేను ముందుగా ఒక 3 ఆలూస్ తీసుకున్నానండి.
కొంచెం దూరం.
ఆలూసు పీలర్తో తీసుకున్నాక మనం కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు కడుక్కున్న బంగాళదుంపల్ని మనం కట్ చేసి పెట్టుకుందాం. ఇలా సన్నగా తరుక్కుందాం. ఇప్పుడు ఈ వాటర్లోని కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లోనే మనం తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకొని ఒకసారి కడుక్కుందాం. ఇప్పుడు నేను ఒక గిన్నెలోని వాటర్ పోసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని ఒకసారి స్టవ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. మేము బంగాళదుంప ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. ఓకే, చూసారు కదండి, బంగాళదుంప ముక్కలు బాగా కుక్ అయినాయి. ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. కదండి, ఇప్పుడు ఇందులోని మనం కార్న్ఫ్లోర్ ఒక 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ యాడ్ చేద్దాం. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఈ బాండీలోని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేస్తున్నానండి. డీప్ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయ్యాక ఆ బంగాళదుంప ముక్కలన్నీ ఇందులో వేసి డీప్ ఫ్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిపోయింది. మనం ఇందులోన ఈ పీసెస్ని వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాగా ఉడుకుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, బాగా డీప్ ఫ్రై అయినవి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే అండి, బాండీలో నుంచి అన్నీ తీసి చూసారు కదండి, బంగాళదుంప ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం యాడ్ చేద్దాం. కొంచెం కారం ఇంకా సాల్ట్ యాడ్ చేద్దాం, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దామండి. ఇప్పుడు ఇందులోని మనం డీప్ ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసి ఒకసారి కలుపుకుందాం. Okay friends, French fries ready అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి, ఎంతో ఈజీ అయినా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఫ్రెంచ్ ఫ్రైస్ మనం ఇంట్లోనే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.